నార్పల జగనన్న కాలనీలో అక్రమ కట్టడాలపై Deputy Tehsildar నరసింహ కఠినమైన చర్యలు తప్పవంటూ హెచ్చరిక. నార్పల గ్రామ పొలం సర్వే నెంబర్ 11/3 జగనన్న కాలనీలో గల ప్లాట్లు 386 కాగా ఇందులో 374 ప్లాట్లు జగనన్న హౌస్ సైట్స్ కింద లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇందులో 72 సెంట్లు ఖాళీ స్థలం ఉండగా 12 ప్లాట్లకు సరిపడా స్థలం వేకెన్సీ ఉండగా ఇందులో వేరే వాళ్ళు డిపార్ట్మెంట్కి తెలియకుండా అప్రోచ్ అయ్యి ఎవరికి వారే జేసీబీని వెంట పెట్టుకుని ఎవరికి వారు స్థలం ఆక్రమించుకుంటున్నారు, ఎవరికి వారు స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారనే వార్త Deputy Tehsildar దృష్టికి చేరగా ఘటనా స్థలాన్ని పరిశీలించి పోలీస్ ప్రొటెక్షన్తో ఎవరైనా ఎంతటి వారైనా ఈ సర్వే నెంబర్లో ప్లాట్లు ఆక్రమిస్తే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
54, ఇంకా 322 ఉంటాయి. ఆ 322లో 332 ఇచ్చేస్తే ఇంకా 12 ఉంటాయి ప్లాట్లు ఖాళీవి. 12 ప్లాట్లు ఖాళీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 12 ప్లాట్లు ఖాళీగానే ఉన్నాయి. ప్లస్ ఈ ఏవైతే వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయో అవి వేకెంట్గానే ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎన్క్రోచ్ చేసుకుంటే తప్ప, అర్థమైందా? ఈ లేఅవుట్లో ఎక్కడా కూడా ఇర్రెగ్యులర్గా జరగలేదు. 9 ఎకరాల 68 సెంట్లకు గాను 386 ప్లాట్లు ఉన్నాయి. ఇందులో 374 ప్లాట్లు already house sites Jagananna housing scheme కింద లబ్ధిదారులకి ఇవ్వడం జరిగింది. ఇందులో 72 సెంట్లు ఓపెన్ స్పేస్, 12 ప్లాట్లు వేకెంట్ ప్లాట్లు ఉన్నాయి. అందులో కొంతమంది ఎన్క్రోచ్మెంట్ జరుగుతుంది. ఆ ఎన్క్రోచ్మెంట్ స్టాప్ చేయడానికి ప్లస్ ఇదివరలోనే ఎస్ఐ గారు, తహసీల్దార్ గారు వచ్చి ఈ ఎంక్వైరీ చేసి ఎవరైతే ఓపెన్ స్పేస్లో కానీ ఈ అనాథరైజ్డ్గా ఎవరైతే కట్టుకుంటున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఇదివరలోనే మనకు పత్రికా మూలకంగా కూడా ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ అగైన్ జరగడం వల్ల మళ్ళీ ఈరోజు వచ్చి ఏదైతే ఎన్క్రోచ్మెంట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసి స్టాప్ చేయమన్నాము. ఏదైతే అనాథరైజ్డ్గా కట్టి ఉన్నారో అవన్నీ కూడా నోటీసులు ఇచ్చి తొలగిస్తామని తెలియజేయడం అనేది.
అది కాదు సార్, కొంతమంది ఫ్లాట్లు అమ్ముకున్నారు అనేది.
ఆ ప్లాట్లు ఎవరైతే అమ్ముకుంటున్నారో అనే విషయం తెలిసింది.
అమ్ముకున్నారా?
దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే కరెక్ట్ ఉండే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందజేస్తాం, వాళ్ళకి క్యాన్సిల్ చేసి.
నిజమైన లబ్ధిదారులకు ఇవ్వలేదు.
నిజమైన లబ్ధిదారులకే ఇచ్చినారు. 374 మంది నిజమైన లబ్ధిదారులకే ఇచ్చినారు. ఎవరైతే అనాథరైజ్డ్గా అంటున్నారో వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి వాళ్ళకి ప్లాట్లు రద్దు చేస్తారు.
ఎవరైతే అమ్ముకున్నారో,
పట్టాలు రెడీ, బేస్ పట్టాలు కానీ రెడీ చేస్తాం.
అమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అర్హులా అమ్ముకునే దానికి అనర్హులా?
అనర్హులు ఎవరు కూడా చట్ట ప్రకారము ఒక ప్లాట్ ఇచ్చిన తర్వాత చట్ట ప్రకారం ఎవరు కూడా అమ్మకూడదు. అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ప్లాట్ క్యాన్సిల్ చేస్తాం.
పట్టా పొంది వాళ్ళకి పట్టా ఇచ్చినప్పటికి ఏమైనా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారా సార్, ఇక్కడ వాళ్ళకి ఫ్లాట్ వాళ్ళకి మీరు అమ్ముకునే దానికి అర్హులు కాదు అని చెప్పేసి?
అంటే పట్టాలో కూడా షరతులలో ఉంటుంది అమ్ముకోకూడదని. అలాంటి వాళ్ళు ఎవరైనా అమ్ముకుంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని వాళ్ళకి ప్లాట్ క్యాన్సిల్ చేస్తాము. వేరే వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఇస్తాము.